ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ తాజా ఉదయం వార్తలు, నవంబర్ 14, 2025. రాష్ట్ర రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో గృహ నిర్మాణ పథకాల లబ్ధిదారులకు కొత్త వస్త్రాలను అందించారు మరియు హౌసింగ్ ప్రాజెక్టులపై క్రెడిట్ చోరీ చేస్తున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ను విక్షిత్ భారత్ 2047 యొక్క రోడ్ మ్యాప్లో అంతర్జాతీయ మార్కెట్కు గేట్వేగా ప్రమోట్ చేస్తున్నారు. వైసీపీ వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా గర్జన కార్యక్రమాన్ని నిర్వహించింది. తెలంగాణ బీసీ కులాల రాజకీయ వాటాపై జనాభాకు అనుగుణంగా ప్రాతినిధ్యం ఎక్కడా అనే అంశంపై రాజకీయ చర్చ జరుగుతోంది. సొంత నియోజకవర్గంలో కౌంటింగ్లో కుట్రకు ప్లాన్ చేస్తున్నారని తేజస్వి ఆరోపించారు.
ఆర్థిక మరియు ఉద్యోగ
వార్తలు. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో నేటి నవంబర్ 14 నుంచి 2 రోజుల పాటు 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సు ప్రారంభం కానుంది. ఈ సదస్సును ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ప్రారంభించనున్నారు. సిఐఐ సదస్సు ద్వారా దాదాపు 10 లక్ష రూపాయలు కోట్ల పెట్టుబడులు ఆకర్షించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు Artificial Intelligence AI for Viksit Bharat అనే అంశంపై ప్రసంగిస్తారు మరియు విశాఖపట్నంలో లూలు మాల్కు శంకుస్థాపన చేస్తారు. తెలంగాణలో జీఎస్టీ ఆదాయం తగ్గుదలపై చర్చ జరుగుతోంది. విశ్లేషణాత్మక వ్యాసం. విద్య, ఆరోగ్య రంగం. ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల పెన్షన్ కోసం సదరం స్లాట్ బుకింగ్ రేపటి నుండి ఉచితంగా ప్రారంభమవుతుందని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. బీసీ సంక్షేమ పాఠశాలల్లో ప్రతిభావంతులైన విద్యార్థులకు నీట్, ఐఐటి కోచింగ్ను అందించనున్నారు. ఐసర్ తిరుపతి నేటి నుండి ఐఏఎస్ బెంగళూరు యొక్క వార్షిక సమావేశాన్ని నిర్వహించనుంది. తెలంగాణ హైదరాబాద్ జిల్లాలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కారణంగా నేడు నవంబర్ 14 పాఠశాలలు మూసివేయబడతాయి. సైక్లోన్ మోంతా కారణంగా తాత్కాలికంగా మూసివేయబడిన పాఠశాలలు ఏపీ, తెలంగాణ, తమిళనాడు, ఒడిశా తిరిగి తెరుచుకున్నాయి. వాతావరణం మరియు వ్యవసాయం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా -1.6 డిగ్రీల సెల్సియస్ నుండి -3 డిగ్రీల సెల్సియస్ నమోదయ్యాయి. నవంబర్ 16 నుండి 17 తేదీలలో కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. నవంబర్ 17 నుండి 19 తేదీలలో కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మరియు రాయలసీమలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కృష్ణా జిల్లాలో మోంతా తుఫాను కారణంగా కాలీఫ్లవర్ రైతులు తీవ్రంగా నష్టపోయారు. పోలీసులు, నేరాలు, భద్రత. ఆంధ్రప్రదేశ్ గుంటూరులో పోలీసు అధికారిపై తప్పుడు కేసు నమోదు చేసినందుకు ఐదుగురిని అరెస్టు చేశారు.
విస్సన్నపేటలో 400 కోడి పందెం కత్తులను స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్టు చేశారు. మంగళంపేటలో అటవీశాఖ ఆక్రమించిన భూమిని స్వాధీనం చేసుకుంది. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై కేసులు నమోదు చేశారు. తెలంగాణలో మద్యం కుంభకోణంపై ఇండియన్ రూపీ 2500 కోట్లకు పైగా నష్టం వాటిల్లిందని, ఇందులో అధికారులు, రాజకీయ నాయకులు పాలుపంచుకున్నారని ఆరోపణలు. మౌలిక సదుపాయాలు, రోడ్లు, ప్రాజెక్టులు. ఆంధ్రప్రదేశ్ దక్షిణ మధ్య రైల్వే SCR జనవరి 12 నుండి నర్సాపూర్ వరకు వందే భారత్ ఎక్స్ప్రెస్ను నడపనుంది. విశాఖపట్నంలో లెడ్ డిటర్మినిస్టిక్ మాల్ శంకుస్థాపన నేడు జరగనుంది. సాంస్కృతిక మరియు సామాజిక కార్యక్రమాలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయిబాబా జన్మశతాబ్ది వేడుకల నేపథ్యంలో పుట్టపర్తిలో భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టం చేశారు. క్రీడా వార్తలు. ఆంధ్రప్రదేశ్ రాహుల్ మరియు రేవంత్ సెంచరీల సాయంతో ఆంధ్ర జట్టు జమ్మూ మరియు కాశ్మీర్పై భారీ విజయాన్ని సాధించింది. అఖిల భారత పోస్టల్ టీటీ టోర్నమెంట్లో పశ్చిమ బెంగాల్ ఆధిపత్యం చెలాయించింది. ముఖ్యమైన ప్రభుత్వ ప్రకటనలు మరియు సమావేశాలు. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో నేడు ప్రారంభమయ్యే సిఐఐ భాగస్వామ్య సదస్సు నవంబర్ 14 మరియు 15. తెలంగాణ తిరుపతి దేవస్థానం టీటీడీ ప్రసాదాలకు ఉపయోగించే అన్నప్రసాదం బియ్యం నాణ్యతపై దృష్టి సారిస్తోంది. జాతీయ భారతదేశ వార్తలు. జాతీయ రాజకీయాలు. రాజస్థాన్ ముఖ్యమంత్రి ఎన్నికపై బీజేపీలో కొనసాగుతున్న చర్చ, కొత్త ముఖ్యమంత్రి ఎంపికపై కసరత్తు జరుగుతోంది. పార్లమెంటు శీతాకాల సమావేశాలు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈ వారం ప్రారంభం కానున్న నేపథ్యంలో విపక్షాలు లోక్సభ మరియు రాజ్యసభలో చర్చించాల్సిన అంశాలపై వ్యూహరచన చేస్తున్నాయి. Mumbai Ahmedabad bullet train. Mumbai Ahmedabad bullet రైలు ప్రాజెక్టు పనులు వేగవంతమయ్యాయి. 2027 నాటికి ప్రాజెక్టు పూర్తయ్యే అవకాశం ఉంది. ఢిల్లీ వాయు కాలుష్యం. ఢిల్లీలో వాయు కాలుష్యం మళ్లీ చాలా పేలవమైన స్థాయికి చేరుకుంది. ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటోంది. అంతర్జాతీయ వార్తలు. యుఎన్ భద్రతా మండలి. యుఎన్ భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారతదేశం యొక్క ప్రయత్నాలకు అంతర్జాతీయంగా మద్దతు పెరుగుతోంది. యుఎస్ చైనా సంబంధాలు. కీలక అంశాలపై అమెరికా, చైనా దేశాల మధ్య జరుగుతున్న చర్చలు ఫలవంతమయ్యాయి. వాణిజ్యం మరియు భద్రతపై పరస్పర సహకారానికి అంగీకారం. మధ్యప్రాచ్యం సంక్షోభం. మధ్యప్రాచ్యంలో శాంతి స్థాపన కోసం అగ్రరాజ్యాలు చేపట్టిన దౌత్య ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కెనడా వీసా సేవలు. కెనడా ప్రభుత్వం భారతీయ పౌరులకు వీసా ప్రక్రియను వేగవంతం చేయాలని నిర్ణయించింది. ఆర్థిక, business, market updates. Stock market. భారత స్టాక్ మార్కెట్లు స్వల్ప లాభాలతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది.
అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల నిర్ణయంపై మదుపరులు దృష్టి సారించారు. పెట్రోలియం ధరలు, అంతర్జాతీయ ముడిచమురు ధరలు స్వల్పంగా తగ్గాయి. దేశంలో ఇంధన ధరలు స్థిరంగా ఉన్నాయి. రిటైల్ ద్రవ్యోల్బణం, రీటైల్ ఇన్ఫ్లేషన్. ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి Reserve Bank of India RBI అనుసరించిన విధానాలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. ఫిన్టెక్ రంగం. భారతీయ ఫిన్టెక్ స్టార్టప్లలో పెట్టుబడులు పెరిగాయి. డిజిటల్ చెల్లింపుల వాడకం మరింత విస్తరించింది. క్రికెట్ మరియు ఇతర క్రీడా వార్తలు. క్రికెట్ ప్రపంచ కప్ 2025. ఐసీసీ క్రికెట్ ప్రపంచ కప్ 2025లో ఈ రోజు జరిగే కీలక మ్యాచ్లో భారత్ మరియు ఆస్ట్రేలియా జట్లు తలపడనున్నాయి. బ్యాడ్మింటన్. ప్రముఖ భారతీయ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు అంతర్జాతీయ టోర్నమెంట్లో సెమీఫైనల్స్లోకి ప్రవేశించింది. ఫుట్బాల్. ఇండియన్ సూపర్ లీగ్ ఐఎస్ఎల్లో నిన్నటి మ్యాచ్లో బెంగళూరు ఎఫ్సీ జట్టు విజయం సాధించింది. వాతావరణం మరియు వ్యవసాయ సమాచారం. వాతావరణం. ఉత్తర భారతదేశం. ఉత్తర భారతదేశంలోని పలు ప్రాంతాల్లో చలి పెరిగింది. పొగమంచు కారణంగా రైలు, విమాన రాకపోకలకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. దక్షిణ భారతదేశం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తీర ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. వ్యవసాయం, పంటల కొనుగోలు. రబీ పంటల కొనుగోలుపై కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పీ కనీస మద్దతు ధర సమీక్షను ప్రారంభించింది. విద్య, ఆరోగ్య, ఉద్యోగ వార్తలు. ఉద్యోగ కల్పన. అక్టోబర్ నెలలో భారతదేశంలో ఉద్యోగాల కల్పనలో స్వల్ప వృద్ధి నమోదైనట్లు నివేదికలు తెలియజేస్తున్నాయి. విద్య, ఆన్లైన్ కోర్సులు. నాణ్యమైన విద్యను అందించడానికి దేశంలోని ప్రముఖ విశ్వవిద్యాలయాలు కొత్త ఆన్లైన్ కోర్సులను ప్రారంభించాయి. ఆరోగ్యం, ఆరోగ్య బీమా. చిన్న పట్టణాల్లో ఆరోగ్య బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి అవగాహన పెంచడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం చేపట్టింది. ప్రభుత్వ నిర్ణయాలు మరియు ముఖ్య ప్రకటనలు. రక్షణ రంగం. రక్షణ ఉత్పత్తులలో ఆత్మనిర్భరతను పెంచడానికి కేంద్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని ప్రకటించింది. డిజిటల్ ఇండియా మిషన్. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలను మెరుగుపరచడానికి భారత్ నెట్ ప్రాజెక్టును వేగవంతం చేయాలని కేంద్రం ఆదేశించింది. పౌర విమానయానం. దేశంలో కొత్త విమానాశ్రయాల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాలు, ప్రత్యేక ఈవెంట్లు. జాతీయ బాలల దినోత్సవం. నేడు నవంబర్ 14 పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పురావస్తు ప్రదర్శన. దేశంలోని పురాతన కళాఖండాలను ప్రదర్శిస్తూ కొత్త జాతీయ పురావస్తు ప్రదర్శన ప్రారంభం కానుంది.
ఈ తాజా వార్తా విశేషాలు మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ను లైక్ చేయండి. ముఖ్యమైన అప్డేట్లను ఎప్పటికప్పుడు పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు కూడా చేరాలంటే తప్పకుండా షేర్ చేయండి. AZ NEWSను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు.